హాయ్ అండి, గో కలర్ సేల్ అని చెప్పాను కదా, అక్కడ కొన్న లెగ్గిన్స్ మొత్తం మేము ఇప్పుడు వీడియో చేస్తాము చూడండి. లెగ్గిన్స్ అలానే జగ్గిన్స్ కూడా ఉన్నాయి దీంట్లో, ప్లస్ క్రేప్ ప్యాంట్స్ ఉన్నాయి, నైట్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి, స్ట్రైట్ కట్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి కాటన్వి. ఇవి మొత్తం చూపిస్తాను ఇప్పుడు మీకు ఒక్కొక్కటి. ఫస్ట్ షిమ్మర్ లెగ్గిన్స్ చూపిస్తాను. ఇది పింక్ కలర్ అండి. షిమ్మర్ లెగ్గిన్ వచ్చేసి చూడండి, దీని కాస్ట్ టూ ఫార్టీ నైన్ పడింది. మనం బయట షాప్లో కొనాలంటే సెవెన్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది మినిమం మనం పర్చేస్ చేయాలంటే షాప్లో. ఇది చూడండి ఎంత బాగుందో, gocolours same quality, ఈ వేరే ఏమి కాదు, gocolours వాళ్ళే, ఆ బ్రాండ్ వాళ్ళే సేల్ పెట్టారు అక్కడ. వీటిలో నేను చూడండి one two three four five six six pants తీసుకున్నాను. మొత్తం నాయే కాదు, మా కజిన్స్ కూడా ఉన్నాయి. ఈ షిమ్మర్లో కలర్స్ వచ్చేసి చూడండి, గోల్డ్వి రెండు తీసుకున్నాను, గోల్డ్ షేడ్ ఉన్నవి. అలానే ఈ రస్ట్ కలర్ ఒకటి తీసుకున్నాను. ఇది ఒక మెటాలిక్ కలరు, సిల్వర్ కలరు, ఇది వచ్చేసి baby pink colour. Next వచ్చేసి నైట్ ప్యాంట్స్ అండి. చూడండి, దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీకే వచ్చేసింది మనకి. గో కలర్స్ది క్లాత్ అయితే చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీతో ఉంది. కింద జాగర్స్ లాగా ఇచ్చారు ఇలా. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, ఒక నిమిషం చూపిస్తాను. దీంట్లో టూ కలర్స్ తీసుకున్నాను, ఇవి టూ. అలానే ఇది ఒక కలరు, దీనికి సైడ్కి ఇట్లా లైన్స్ ఇచ్చారు చూడండి, పాకెట్స్ కూడా ఉన్నాయి. ఇది ఒకటి రిబ్ లెగ్గిన్ అండి, ఇది చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. వీటిలో లెగ్గిన్స్ కూడా ఉంటాయి మనకి. ఇది పలాజో లాగా వచ్చింది. నైట్ వేర్కే యూజ్ చేద్దామని తీసుకున్నాం ఇది, మా సిస్టర్స్ ఇవి. దాంట్లోనే ఇంకొక కలర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి క్రేప్ ప్యాంట్స్ అండి. ఇవి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడినాయి కాస్ట్, థౌజండ్ అబోవ్ ఉంటాయి మనకి గో కలర్ షాప్కి వెళ్తే. చూడండి దీని క్వాలిటీ ఎంత బాగుందో. వీటితో ఏమైనా టాప్స్ కానీ ఆర్ షర్ట్స్ కానీ పేరప్ చేస్తే చాలా బాగుంటాయి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. క్రీమ్ కలర్ ఒకటి, మెరూన్ కలర్ టూ తీసుకున్నాము.
ఇంతవరకు క్రేప్ ప్యాంట్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి కాటన్ ప్యాంట్స్ అండి. ఇది పలాజో కాటన్ ప్యాంట్, పలాజో కాదు స్ట్రైట్ కట్ కాటన్ ప్యాంట్ ఇది. కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ పడింది. ఇది ఒక కలరు. ఇది వచ్చేసి red colour straight cut pant అండి. కాటన్ కాదు, కొంచెం షైనీగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి కూడా టూ నైంటీ నైన్ పడింది. ఇంతవరకు స్ట్రైట్ కట్ ప్యాంట్స్. నెక్స్ట్ వచ్చేసి చూద్దాము, లెగ్గిన్స్ కాదు ఇవి ప్యాంట్స్. కింద కొంచెం లూజ్ ఉంటాయి, ఇట్లా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. దీంట్లో రెండు టూ కలర్స్ తీసుకున్నాము. ఒకటి మెరూన్ కలరు, ఒకటి గ్రీన్ కలరు. నెక్స్ట్ వచ్చేసి లెగ్గిన్స్. దీంట్లో చుడీదార్ ఉన్నాయి, అలానే యాంకిల్ లెంత్ కూడా ఉన్నాయి. Orange colour, two orange colour తీసుకున్నాము, ఒక వైట్. ఇది వచ్చేసి లావెండర్ కలరు, ఇది వచ్చేసి బ్లూ కలర్. ఇది వచ్చేసి యాంకిల్ లెంత్ రిబ్ లెగ్గిన్ అండి. ఇట్లా లైన్స్ వస్తాయి. ఇందాక మీకు ఒకటి పలాజో లాగా చూపించాను కదా నైట్ వేర్లో, సేమ్ అలానే ఉంటుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్ని లెగ్గిన్స్ ఉన్నాయి. వైట్ లెగ్గిన్ ఒకటి, ఇదొకటి, పింక్ కలర్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి జగ్గిన్. ఇది జీన్స్తో మనం ఏమైనా టాప్స్ పేరప్ చేస్తాం కదా, వాటితో కూడా ఇది పేరప్ చేసుకోవచ్చు. క్లాత్ చాలా బాగుంది, స్ట్రెచబుల్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ పడింది. అలానే టూ జీన్స్ తీసుకున్నాము. ఆల్రెడీ బ్లూది ఒకటి నేను యూజ్ చేసేసాను, ఇంకొకటి వచ్చేసి బ్లాక్ కలరు, ఫోర్ ఫిఫ్టీ పడింది ఇది. ఇట్లా ఉంది ఇది. ఇవేనండి మేము గో కలర్స్లో చేసినవి మొత్తం షాపింగ్. చాలా లెగ్గిన్స్ తీసుకున్నాము. నన్ను ఎందుకు పెట్టిన పండు.
ఇదే అండి మేము గో కలర్స్ సేల్లో తీసుకున్నది మొత్తం లెగ్గిన్స్. మీకు ఎవరికైనా నచ్చితే మీరు కూడా వెళ్ళి తీసుకోండి. లొకేషన్ వచ్చేసి Young Women's Christian College, West Marredpally, Hyderabad. Parade Ground metro స్టేషన్కి దగ్గరగా ఉంటుంది, వాకబుల్లో ఉంటుంది. మెట్రో ఆప్షన్ ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళొచ్చు. ఈ సేల్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ వరకే ఉందండి, ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ వరకే ఉంది. త్వరగా వెళ్ళి తీసుకోండి. ఎక్సెల్లో అయితే మేము మళ్ళీ వెళ్ళినప్పుడు అయిపోయినాయి అని చెప్పారు లెగ్గిన్స్. మిగతా సైజెస్ వాళ్ళకి ఉన్నాయి. ప్లస్ సైజ్ డబల్ ఎక్సెల్ ఉన్నాయి, ట్రిపుల్ ఎక్సెల్ కూడా ఉన్నాయి. చాలామంది కామెంట్స్లో మెన్షన్ చేశారు ఏ ఏ సైజులు ఉన్నాయని. Double X L, triple X L two sizes ఉన్నాయి. Small to double X L, triple X L వరకు ఉన్నాయి. ఓకేనండి, బాయ్ బాయ్.